హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు సగ్గు బియ్యం సేమియా చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్టీగాని. నెయ్యి ఎక్కువ వేసుకుని చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పు సేమియాలు వేసుకుని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక లీటరు పాలు కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి పాలు మరగనివ్వాలి పక్కన. తర్వాత ఒక గంట ముందు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి ఒక హాఫ్ కప్పు. డ్రై ఫ్రూట్స్ కూడా ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని ఈ విధంగా వేపించేసుకుని పక్కన పెట్టుకుని ఇలా మరుగుతున్నప్పుడు సగ్గుబియ్యము సేమియా రెండు వేసేసి ఇలా ఉడకనివ్వాలి. రెండు కూడా నీటిలో కన్నా పాల్లో ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మెత్తగా అయిపోయిన తర్వాత సేమియా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కప్పు షుగరు కొంచెం బెల్లం ముక్క వేసామంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే కొంచెం కుంకుమ పువ్వు వేసుకుంటే లాస్ట్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.